హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను మజ్జిగ పులుసు పెడుతున్నా. మజ్జిగ పులుసు పులుసు కావాల్సిన ఐటమ్స్ అండి. పావు కిలో వంకాయలు తీసుకున్నా, రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా, ఒక గుప్పెడు గుప్పెడు కంటే తక్కువనే ఏదో పచ్చిమిరపకాయలు తీసుకున్నా. వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు పొడుగా, ఇవి కూడా రెండే ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా పొడుగా కట్ చేసుకొని డేక్స్లు వేసి కొంచెం పసుపు వేసాను, కొంచెం ఉప్పు వేసాను. ఇవి ఒక గ్లాసు వాటర్ వేసాను. ఈ పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి ముట్టించి పొయ్యి మీద బాండిలో రెండు పావుల నూనె వేసాను. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా, ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా. అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేస్తున్నా. కొంచెం పసుపు, ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందాక మనం కట్ చేసుకున్న కాయలు అన్నీ ఉడికించుకున్న కాయలు ఇందులో వేసుకోవాలి. ఇందాక కడుపు గడ్డలు గడ్డలు ఉన్న పెరుగును కలుపుకున్నాం కదా, ఇది తాలింపులో పోసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ పులుసు అయితే రెడీ అయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మజ్జిగ పులుసు. ఈ ఎండాకాలం కదా, ఎండాకాలం మజ్జిగ పులుసు చల్లగా ఉంటుంది, కడుపులో చల్లచల్లగా ఉంటుంది మజ్జిగ పులుసుతో తింటే. మజ్జిగ పులుసు అయితే చాలా బాగుందండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.